సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఇదే రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది సెప్టెంబర్ ఒకటి మొదటిసారిగా సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన పింటే జన్మభూమి ప్రజల వద్దకు పాలన విషన్ రెండు వేల ఇరవై సైబరాబాద్ నిర్మాణం వంటి ఎన్నో ఆవిష్కరణలకు బ్రాండ్ గా నిలిచారని సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి శాసనసభలో టీడీపీ సీనియర్ నాయకులు తెలిపారు మొదటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణస్వీకారం చేశారు ఇప్పుడు థర్టీ ఇయర్స్ అయింది ముప్పై ఏళ్ళు అయింది అంటే అప్పుడు ఆయన బ్రాండ్ జన్మభూమి ట్వంటీ ట్వంటీ అక్కడ సైబరాబాద్ సిటీ ఇవన్నీ ప్రజల వద్ద పాలన ఇవన్నీ ఆయన ఆ త్రీ టర్మ్స్ చూసాం ఇప్పుడు ఫోర్త్ టర్మ్ ఆ త్రీ టర్మ్స్లో నేను మినిస్టర్గా ఆయనతో కూడా పనిచేసే అదృష్టం నాకు కలిగింది ఒక సుస్థిర పాలన టెక్నాలజీ ఒక భవిష్యత్తు ఇవన్నీ ఆలోచించిన ముఖ్యమంత్రి నేషనల్ ఇంటర్నేషనల్ లో ఒక బ్రాండ్ బ్రాండెడ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు పేరు తెచ్చుకున్నారు ఇప్పుడు కూడా ఒక అమరావతి రూపకల్పన పోలవరం పూర్తి చేయాలని ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇటన్నిటిని ఆలోచించే శక్తి ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు పూర్తయింది ఆయనతో కూడా ఈ రోజు ఆయనతో కేబినెట్ లో చేసినా ఆయన గవర్నమెంట్ లో ఎమ్మెల్యేగా పనిచేసిన మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము ఇంకా ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నాను